స్వాగతం షాపు కార్యాలయం మరియు గోదాములకు అనువైన సకల సౌకర్యాలు కలవ ఇరవై ఐదు ఇంటూ ముప్పై ఐదు అడుగుల పొడవు వెడల్పు కలిగిన రూము అద్దెకు కలదు పిచ్చేయండి బ్రహ్మరామ సినిమా హాల్ ఎదురుగా చింత చెట్టు ప్రకటన మల్లమ్మగుడు వీధి వెంకటగిరి వివరాలకు సంప్రదించండి నైన్ ఫోర్ నైన్ ఫోర్ సెవెన్ సిక్స్ ఫోర్ నైన్ సిక్స్ ఎయిట్ మరియు సెవెన్ జీరో నైన్ త్రీ జీరో ఫోర్ సెవెన్ సిక్స్ ఫైవ్ సెవెన్ అదేవిధంగా వైఎస్ఆర్సిపి పార్టీ నాయకులకి అభిమానులు ఎవరైతే ఇక్కడ ఉన్నారో అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేసిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే నిన్న సాయంత్రం విజయవాడలో మన ప్రేత ముఖ్యమంత్రి గారి పైన సిద్ధ యాత్రలో భాగంగా ఆయన ప్రచారం కొనసాగిస్తుంటే జరిగిన దాడి అట్ ఇటువంటి దాడులు ప్రజాస్వామ్యంలో జరగు జరుగుళ్ళు ఇటువంటి దాడులకి ప్రజాస్వామ్యంలో హింసకి ఎటువంటి స్థానం ఉండదు అది ఎలక్షన్ ప్రచార సభలో ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రజలకి అత్యధిక సమీపానికి వచ్చినప్పుడు దాన్ని అవకాశంగా తీసుకొని దుండగులు ఇటువంటి దాడి చేయటం చాలా దుర్మార్గమైన పని అందులో ప్రజా ఆదరణ అత్యధికంగా సంపాదించిన ముఖ్యమంత్రి ఆయన ఇటువంటి దాడుల వల్ల చాలామంది మనోభావాలు కూడా దెబ్బతింటాయి చేసిన వారు ఎవరైనా ఎంత పెద్దవారైనా ప్రభుత్వం ఈసీ వారు కానీ ఎవరు కానీ వెంటనే చర్యలు తీసుకొని వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళు శిక్షిస్తారని ఆశిస్తూ ఈ దాడిని తీవ్రంగా ఖండిస్తూ ఇటువంటి దాడులు ఏ రాజకీయ పార్టీ పైన కానీ రాజకీయ నాయకుల పైన జరగకూడదని కోరుకుంటూ తెలియజేస్తున్నారు గజాహితనం మతంగా జన సంక్షేమమే తన లక్ష్యంగా పనిచేస్తున్న మన ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి మీద నిన్న రాయితూ జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తూ ఇటువంటి దాడులు ఈ ప్రజాస్వామిక దేశంలో జరగకూడనివి ఇటువంటివన్నీ జరగకూడదు శాంతికి నిలవైన మన ఆంధ్రప్రదేశ్లో ఇటువంటివన్నీ కూడా జరగకూడదు ఏ పార్టీ వాళ్ళకైనా సరే ఇటువంటి హింస ప్రవృత్తి హింస రాజకీయాలు జరగకూడదని తెలియజేస్తూ ముఖ్యమంత్రి గారి మీద జరిగిన దాడికి మేమందరం కూడా తీవ్రంగా ఖండిస్తూ మా వైఫ్యాన్ని తెలియజేస్తున్నా నమస్కారం